జై శ్రీకృష్ణ. KVL CHANNEL కు స్వాగతం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగం. అత్ర శూరా మహేశ్వాసా భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః.
అర్థం: ఇచట ఈ సైన్యమునందు భీమార్జునులతో సమానముగా యుద్ధము చేయగలవారైన శూరులైన ధనుర్దు ధనుర్ధరులెందరో గలరు. యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు మున్నగు వారు ఇటువంటి మహాయోధులున్నారు.
దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః.
అర్థం: దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో పలికెను, దృష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు మరియు శైబ్యుడు వంటి మహాయోధులున్నారు.
యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః.
అర్థం: దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో పలికెను, పరాక్రమవంతుడైన యుధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్రాతనయుడైన అభిమన్యుడు, ద్రౌపదీ కుమారులైన ఉప పాండవులున్నారు. వీరంతా కూడా మహారథులే.